Hi friends, welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి పులగం చేసామండి. పులగం కోసము మనకు కావాల్సిన పదార్థాలు 2 గ్లాసులు బియ్యము, అలాగే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాము. పెసలు ఉంటాయి కదండి, బద్ద పెసలు నానబెట్టుకోవాలి. తర్వాత ఉడికించుకొని చక్కగా నేతితో తాలింపు వేసాము. చాలా బాగుంటుంది రైసు. ఇందులో కాంబినేషన్గా పచ్చడి అండి, చూపిస్తాను.
ఈ పచ్చడి చెనక్కాయల పచ్చడి అండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆ పచ్చడి ఆ పులగం వేసుకొని తిన్నామంటే పచ్చిమిర్చి అలాగే పల్లీలు కొంచెం ధనియాలు వేయించుకొని చక్కగా ఉప్పు వేసి మనము గ్రైండ్ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు మనము ఇందులో టమోటాలు కూడా వేసాములేండి. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయలను వేసుకొని వడ్డించే ముందు ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చిందా friends? Thank you for watching.